హాయ్ అండి, అందరికీ నమస్కారం. పండుగలప్పుడు లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇంట్లోనే ఎంతో ఈజీగా, మెత్తగా, మృదువుగా నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే కమ్మని నేతి బొబ్బట్లు లేదా Paper Oligalu ఎలా చేయాలో చూసేద్దామా? ఈ నేతి బొబ్బట్లను పక్కా కొలతలతో స్టెప్ బై స్టెప్ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన Tasty Vindu ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఆరు గంటల సేపు నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పును కుక్కర్లో వేసుకొని ఇందులో రెండు కప్పుల నీళ్లు, ఒక స్పూన్ నూనె, చిటికెడు ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికేలోపు నేతి బొబ్బట్లు చేసుకోవడానికి పిండిని రెడీ చేసుకుందాం. అరకప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండిని తీసుకొని ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ ఉప్పు, మూడు స్పూన్ల నెయ్యి లేదా నూనె వేసుకొని పిండి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకుంటే పిండి పలచగా అవుతుంది. చపాతీ పిండి కలుపుకున్నట్లుగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిపై రెండు స్పూన్ల నెయ్యి వేసి ఈ నెయ్యి పిండి ముద్దకు అంతా అయ్యేలా పట్టించి ప్లేట్ వేసి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను పక్కకు తీయాలి. తర్వాత కుక్కర్లోని నీటిని వడగట్టుకోవాలి. గిన్నెపై వడగట్టే గరిటెను ఉంచి వడగట్టుకోవాలి. శనగపప్పులో నీరు అంతా పోయే వరకు ఇలా ఉంచుకోవాలి. శనగపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రోలు అందుబాటులో ఉంటే రోల్లో వేసుకొని మెత్తగా రుబ్బుకొని ఈ పిండిని ఒక ప్లేట్ లేదా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. శనగపప్పును ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దంచుకున్న యాలకుల పొడి, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో గ్రైండ్ చేసుకున్న శనగపప్పు పిండిని వేసుకొని ఇది అంతా పాకంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పూర్ణం మరీ మెత్తగా గట్టిగా కాకుండా ఉండేలా చూసుకోవాలి. పూర్ణం కడాయి నుండి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారేలోపు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి, మైదా పిండి మిశ్రమాన్ని తీసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఇలా చిన్న చిన్న చపాతీ ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి.
పూర్ణం చల్లారిన తర్వాత లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కాస్త నెయ్యి లేదా నూనె రాసుకొని పూర్ణం కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ పూర్ణం ఉండలు ముందు చేసుకున్న పిండి ముద్ద సైజులో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసిన ఒక బటర్ పేపర్ తీసుకొని ఇందులో ఉండలుగా చేసుకున్న ఒక పిండి ముద్దను ఉంచి కొంచెం రుద్దుకొని ఇందులో ఉండలుగా చేసుకున్న పూర్ణం ఉండను పెట్టుకొని వీడియోలో చూపిన విధంగా చుట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి తీసుకొని బటర్ పేపర్పై వేసి దీనిపై పూర్ణం పెట్టుకున్న పిండి ముద్దను ఉంచి చేతితో కొద్దిగా రుద్దుకొని దానిపై నెయ్యి రాసిన ఇంకో బటర్ పేపర్ వేసి నెమ్మదిగా చపాతీలా రుద్దుకోవాలి. బటర్ పేపర్ అందుబాటులో లేకపోతే చేతితో లేదా చపాతీ కర్రతో ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి బటర్ పేపర్ తీసేయాలి. మనం రుద్దుకున్న పూర్ణం మరియు పిండి ముద్ద చూడండి, మృదువుగా చపాతీ సైజులో వచ్చింది. ఇప్పుడు దీనిని వేడిగా ఉన్న చపాతీ పెనంపై వేసుకొని బటర్ పేపర్ను తీసేయాలి. దీనిపై కొద్దిగా నెయ్యి వేసుకొని కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాలనివ్వాలి. రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీనిపై కాస్త నెయ్యి వేసుకొని తింటే కమ్మగా భలే ఉంటాయి ఫ్రెండ్స్. చూశారుగా, మెత్తగా మృదువుగా ఉండే Tasty Nethi Bobbatlu రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం Tasty Vindu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.